ఇక తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉండేది ఉపాధ్యాయుడే. అంతకంటే పెద్ద స్థాయిలో ఉండి అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నాడు ఈ ప్రబుద్ధుడు. పర్సనల్ సెక్రటరీ అంటే భార్యాభర్తల్లా ఉండాలని నీతులు చెబుతూ బూతు కార్యక్రమాలకు పాల్పడుతున్నాడు. విషయం సందేశ్ టీవీ ఛానల్ దృష్టికి రావడంతోనే సీక్రెట్ కెమెరాతో నిఘా వేయాల్సి వచ్చింది. అంతే, అసలు రంగు బయటపడింది.
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు రమణబాబు. గత పది సంవత్సరాలుగా వశిష్ఠ గ్రూప్ పేరుతో విద్యాసంస్థలు నడిపిస్తున్నాడు. వశిష్ఠ విద్యాలయాల పేరుతో సనత్ నగర్, ఫతేనగర్, చింతల్, ఎస్ఆర్ నగర్లలో విద్యాసంస్థలు నడిపిస్తున్నాడు. పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు, సమాజంలో స్టేటస్. ఇది నాణ్యానికి ఓవైపు మాత్రమే. సమాజానికి తెలియని మరో కోణం ఉంది. చీకట్లో అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటూ పైకి పెద్దోడిలా చీకట్లో అమ్మాయిల పట్ల అసభ్యకరమైన ప్రవర్తన. ఇది రమణబాబు రహస్య జీవితం. ఇంతకీ ఈ రమణబాబు చేస్తున్న అరాచకాలేంటి? ఏం చేస్తున్నాడు? ఎంతమంది ఇతని బాధితులు అనే విషయం తెలుసుకోవాలంటే సదరు రమణబాబు చీకటి జీవితానికి వేదిక అయిన ప్రదేశానికి మనం వెళ్లాల్సిందే. ఇదిగో ఇదే ఆ విద్యా సంస్థ. ఎస్ఆర్ నగర్ చౌరస్తాలో ఉన్న ఈ సంస్థ పేరు యూనిక్ విద్యా సంస్థ. మన ఎన్వి రమణబాబు చీకటి పనులకు వేదిక ఇదే. ఇక అతను చేసే పనులు చూస్తే అసహ్యం కలగక మానదు. ఇతని పేరు ఎన్వి రమణ. ఇంటి పేరుకు అతను చెప్పుకునే అర్థమేంటో తెలుసా? Non veg. అవును, తన ఇంటి పేరులోని ఎన్వి అంటే నాన్ వెజ్ అని అతనే చెప్పుకుంటాడు. తన పేరు మాత్రమే కాదు, అతను చేసే పనులు కూడా నిజానికి నాన్ వెజ్జే. మరి ఇతను చేసే నాన్ వెజ్ పనులేంటో చూద్దామా?
ఏం పేరు నాన్న పేరు?
Chandrika sir.
పేరు బాగుంది.
Thank you.
Chandrika, ఇప్పుడు తీసుకోవడానికి నాకు ఏం అభ్యంతరం లేదు. స్టార్టింగ్ సిక్స్ థౌసండ్ శాలరీ ఇస్తాము.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక రెండు మూడు నెలల్లో శాలరీ ఒక మూడు నాలుగు నెలల నుంచి పెంచుకుంటూ వెళ్తాము.
హ్మ్.
పదివేల వరకు వస్తుంది శాలరీ. బట్ పర్సనల్ సెక్రటరీ అంటే పర్సనల్ రిలేషన్స్ ఉంటాయి డైరెక్టర్తో, ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, ఫిజికల్, మెంటల్, ఎథికల్ అన్ని రిలేషన్స్ ఉంటాయి.
హ్మ్. అంటే అర్థం కాలేదు. కొంచెం క్లియర్‌గా చె అంటే అర్థం కాలేదు నాకు.
ఫిజికల్ రిలేషన్స్ కూడా ఉంటాయి పర్సనల్ సెక్రటరీ అంటే.
ఓపెన్గా చెప్పేస్తున్నాను నేను, ఎందుకంటే ఆ పోస్ట్ అంటేనే అలాంటివి
అదేంటి సార్ అలా అనేసారు ఒక్కసారి అలా?
ఉంటాయి. నేను ఇప్పుడు నీకు చూడు, కొంతమంది ఏంటంటే జాయిన్ చేసుకుని ఇబ్బంది పెడతారు, కొంతమంది అలా కాదు ఇలా మేనేజ్ చేస్తారు.
హ్మ్.
నేను ఓపెన్గా చెప్తాను ఏదైనా.
ఇదిగోండి, ఓ పత్రికలో మన నాన్ వెజ్ రమణ ఇచ్చిన ప్రకటన ఇది. తన సంస్థలో పనిచేయడానికి పర్సనల్ సెక్రటరీ కావాలను అని ఈ ప్రకటన సారాంశం. నగరంలో ఓ ప్రధానమైన విద్యాసంస్థ కావడంతో సహజంగానే చాలామంది అమ్మాయిలు ఇంటర్వ్యూకు సిద్ధమై వచ్చేస్తారు. కానీ అక్కడికి వెళ్తే గానీ అర్థం కాలేదు తాము ఇంటర్వ్యూకి వచ్చింది ఓ కామాంధుడి దగ్గరికని. ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిలతో ముందు బాగానే మాట్లాడతాడు. కానీ ఆ తరువాత తెలుస్తుంది అతని విశ్వరూపం. ముందు బుజ్జగించినట్లు మాట్లాడి తరువాత డైరెక్ట్గా విషయంలోకి వస్తాడు. పర్సనల్ సెక్రటరీ అంటే భార్య భర్తతో ఉన్నట్లుగా ప్రవర్తించాలని కొత్త అర్థం చెబుతాడు. అంతే, ఆ అమ్మాయిలు బిక్క చచ్చిపోతారు. ఇలాగే సదరు నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళిన ఓ బాధితురాలు సందేశ్ టీవీని ఆశ్రయించింది. సదరు పెద్ద మనిషి అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్న తీరును వివరించింది. మరింత మంది అమ్మాయిలు బలయ్యే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేసింది. దాంతో రంగంలోకి దిగిన సందేశ్ టీవీ ఆ ఆరోపణల నిగ్గు తేల్చేందుకు ఓ అమ్మాయికి సీక్రెట్ కెమెరాలు అమర్చి ఉద్యోగం వెళ్లే అమ్మాయిలా పంపించాం.
జాబ్ కోసం అని వచ్చాను. కానీ ఇక్కడ యూనిక్ ఎడ్యుకేషన్స్లో పర్సనల్ సెక్రటరీ కావాలి అని పేపర్లో యాడ్ చూసి వెళ్తే అక్కడ అతను పిఎస్ అంటే దానికి డెఫినేషన్ ఇచ్చి పర్సనల్ సెక్రటరీ అంటే మెంటల్గానే కాకుండా ఫిజికల్గా కూడా ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా చాలా మిస్బిహేవ్ చేసా చేసినట్టు మాట్లాడారు.
ఇంటర్వ్యూ కోసం సీక్రెట్ కెమెరాతో లోపలికి అడుగుపెట్టిన అమ్మాయిని ముందు మామూలుగానే పలకరించాడు. కొద్దిసేపట్లోనే మాటల్లో తేడా వచ్చేసింది. బంగారం అంటూ ముద్దు పేరుతో ప్రారంభించాడు. ఇక స్టార్ట్ చేశాడు.
ఈ పోస్టులో ఉండాలంటే పూర్తిగా సహకరించాలన్నాడు. సహకారం అంటే సెక్రటరీగా ఆఫీస్ పనుల్లోనే కాదు, వేరేలా అట. అతనేం చెప్పాడో ఒక్కసారి వినండి.
చేయగలిగితే జాయిన్ అవ్వడం, లేదంటే లేదంటే తప్ప నేను ఇబ్బంది, నీ ఫండమెంటల్ రైట్ని తీసేసే హక్కు నాకు లేదు ఉద్యోగం చేసినంత మాత్రాన.
హ్మ్.
అందుకని ఏదైనా ముందే చెప్తే నాకు అలవాటు, మొదటి నుంచి అలవాటు ఇదే కదా ఎప్పుడైనా.
అంటే రిలేషన్స్ ఉంటేనే జాబా సార్? లేకపోతే
ఈ పోస్ట్, ఈ పర్టికులర్ పోస్ట్, మిగతా పోస్టులు అయితే ప్రజెంట్ వేకెన్సీస్ ఏమి ఉండవు, లేవు. నూట ముప్పై మంది ఉన్న నాలుగు స్కూల్స్ ఉన్నాయి.
ఏం
నా కింద కనిపిస్తున్న నాలుగు బిల్డింగ్స్ నాలుగే స్కూల్స్.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది. ఇది నాది ఓన్ బిల్డింగ్, ఇది
ఇంటర్నేషనల్ స్కూల్ పేరేంటి సార్?
ద్రోణ.
జానా యాక్చువల్లీ ఏంటంటే ఆహ్, అంటే మరీ ఈ మా పెద్దమ్మ వాళ్ళేంటంటే రియల్ ఎస్టేట్ సార్ మా పెదనాన్న వాళ్ళు. కానీ ఇక్కడ నా పరిస్థితి బాలేదు కదా! ఎంతైనా డిపెండ్ అవ్వలేం కదా సార్ మనం.
ఇది ఒక్కటే ఉంటుంది. అలాగని మరేం బయట తిరిగేసేది ఏమి ఉండదు. బట్ మరి మరి అలా చంద్రిక మరి అట్లా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతానంటే చేసి తీసుకుంటాను.
చ చంద్రిక. అదేంటి సార్ ఇంకా వేరే ఆప్షన్
చందు, నేను ఒక మాట చెప్తాను, నాకు ఉన్నది వేకెన్సీ అది ఒకటే బంగారం. నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వు, దాన్ని నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేంత టైం లేదు నాకు. చాలా బయట ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు చూసారు కదా.
అది కాదు సార్. నా సిట్యుయేషన్ మీరు అర్థం చేసుకోవాలి మరీ డైరెక్ట్‌గా
కరెక్టే, కానీ లేనిది నేను ఏం చేయను చెప్పు బంగారం, నీకు ఒక్కదానికే కాదు, ఆ పోస్ట్ నేచరే అది
సారులో చాలా కళాపోషణ ఉందట. అది నిరూపించుకునేందుకు కొన్ని సంస్కృత శ్లోకాలు కూడా వల్లించాడు. ఇన్ని విద్యాసంస్థలకు యజమాని అయి ఉండి మీకు ఇవేం పనులు సార్ అంటే అతని సమాధానం ఇది.
తెలుసా. ఒకసారి కూర్చో, సాయంకాలం నాది ఇంటర్వ్యూ జరిగితే రేపు అమ్మాయిలు వస్తారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు విను.
ఆ! ఎలా మాట్లాడతారు?
సార్ పిఎస్ అంటే ఎలా ఉంటాయంటే అది మీరు మాకు చెప్పాలా సార్, మాకు తెలీదా, అది మీరు మాకు చెప్పాలా, మాకు తెలీదా అంటారు.
ఏంటి? ఓకే. అలా అహా! మరింత చండాలంగా ఎలా ఉంటది సార్ చెప్పండి?
ప్లీజ్ ఆ మాట అనొద్దు, బట్ చండాలం ఏం కాదు అది, ఇవాళ రేపు వాంటెడ్ అది అంతే. మీరు మీరు ట్రెండ్స్ ఫాలో అవుతున్నాను అన్నారు కదా, you should follow the same trend also. So I'm not telling fun fun see in your Sanskrit there is a words అతి సర్వత్రా వర్జయేత్ అని.
అంటే?
ఎక్కడికి వెళ్ళినా అతి ఎక్కువ, ఏది ఎక్కువైనా కూడా అది మంచిది కాదు, కానీ కావాల్సినంత ఉండాల్సినంత ఉండాలి. See the relation is is a necessity, it is not a luxury luxury that you must keep in your mind.
హ్మ్. హ్మ్.
Necessity అది.
నాకో డౌట్ సార్, మీరెలా చేస్తారు సార్? ఇది స్కూల్ కదా! మీరేమో పీఎస్ అంటే
చందు ప్లీజ్ అవన్నీ అలా మాట్లాడకూడదు. నీకు ఇంట్రెస్టా లేదా అవన్నీ మాకుండే అలవాటు, మా మాకుండే ప్రాబ్లమ్స్ మాకు ఉంటాయి, దయచేసి అర్థం చేసుకో.
మరెలా మాట్లాడాలి?
ఇక లాస్ట్కు ఇంటర్వ్యూ పూర్తయిపోయింది. నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీకు ఉద్యోగం ఇచ్చేస్తున్నా అన్నాడు. సాయంత్రం వచ్చేయమని కూడా చెప్పాడు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆఫీస్ డ్యూటీ అట. ఆ తర్వాత మరో గంట పర్సనల్ డ్యూటీ అట. ఇది కూడా అతని మాటల్లోనే వినండి.
నేను ఒక మాట చెప్తాను, నాకు ఉన్నది వేకెన్సీ అది ఒకటే బంగారం, నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వు, దాన్ని నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేంత టైం లేదు నాకు. చాలా బయట ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు చూసారు కదా.
అది కాదు సార్. నా సిట్యుయేషన్ మీరు అర్థం చేసుకోవాలి మరీ డైరెక్ట్‌గా
కరెక్టే, కానీ లేనిది నేను ఏం చేయను చెప్పు బంగారం, నీకు ఒక్కదానికే కాదు, ఆ పోస్ట్ నేచరే అది.
అది కూడా యాక్చువల్గా నిన్నటి వరకు ఒక అమ్మాయి ఉంది.
ఆ!
ఇవాళ ట్రాన్స్ ఇవాళ ఏంటంటే అమ్మాయికి వేరే జాబ్ మ్యారేజ్ కుదిరింది, ఎనిమిదో తారీఖున పెళ్ళి, అమ్మాయి వెళ్ళిపోయింది.
హ్మ్.
లక్కీగా నీకు ఆ జాబ్ వచ్చింది, అది కూడా రేపు ఎల్లుండిలో ఫిల్ అయిపోతుంది, డౌటే లేదు.
ఓకే.
ఇవాళ ఇవాళ ఫిల్ అయిపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు.
ఇప్పుడు వేరే చాయిస్ ఏం లేదా సార్ మరి?
లేదు చంద్రిక, నన్ను తినకు, ఉన్నది అదొకటే. నీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వు. అది కూడా సాయంకాలం వరకు రేపటి వరకు ఉండకపోవచ్చు. బీటెక్ అమ్మాయి ట్రై చేస్తుంది దానికోసం. ఆల్రెడీ రికమెండేషన్ కూడా వచ్చింది నాకు. కానీ నాకు బ్రాహ్మిన్స్ అంటే గౌరవం ఇష్టం, అందుకని సార్ తీసుకుందాం అని అనుకున్నాను. అది అందుకని నీకు చెప్పాను సార్. సార్ నీ వే ఆఫ్ టాకింగ్ కూడా నచ్చింది.
అన్ అది అది కాదు సార్.
కానీ బ్లూటూత్ గీటూత్ అంతా అడావుడి చేస్తున్నాం మోడర్న్ అమ్మాయి.